హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో మీకు కొత్త రోల్ని ఏ విధంగా సీజనింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఖాళీ రోట్లో ఏమీ వేయకుండా పత్రంతో ఈ విధంగా నూరుకున్నారంటే రోట్లో ఉన్న చిన్న చిన్న రాళ్ళు లాంటివి కానీ డస్ట్ కానీ ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. చూడండి, కొంచెం డస్ట్ అయితే వచ్చింది. ఈ డస్ట్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ రోట్లో కొన్ని పొడి బియ్యాన్ని వేసుకోవాలి. పొడి బియ్యం కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మనం నూరినట్లుగా దంచినట్లుగా చేసుకోవాలి. ఈ విధంగా చేసామంటే లోపల ఏమైనా డస్ట్ ఉంటే ఆ డస్ట్ కూడా ఈ బియ్యం పొడితోటి వచ్చేస్తుంది. ఈ బియ్యం కూడా మనకు ఇలా నూరేసరికి నల్లగా అయితే అయిపోతాయండి. ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా నూరుకున్నామంటే ఇలా పొడిలా అయిపోతుంది. ఈ బియ్యం పిండిని ప్లేట్లో వేసాను చూడండి, ఎంత నల్లగా అయితే వచ్చిందో. ఇప్పుడు ఈ రోట్లో కాసిని బియ్యాన్ని అరగంట పాటు నానబెట్టుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న బియ్యాన్ని నూరుకున్నట్టుగా దంచుకున్నట్లుగా చేయాలండి. ఈ విధంగా చేసుకుంటే రోల్ అంతా క్లీన్ అవుతుంది. ఇలాంటి రోలు ప్రతి వంటగదిలో తప్పకుండా ఉండాలండి. దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవచ్చు, మసాలాలు చేసుకోవచ్చు, అలాగే చిన్న చిన్న రోటి పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చండి. బియ్యాన్ని ఈ విధంగా నూరుకున్న తర్వాత పత్రానికి ఈ బియ్య పిండిని రాసి చేతితో బాగా రుద్దాలి. అలాగే మనం ఇదే విధంగా రోలుకు కూడా ఈ పిండిని అప్లై చేసి బాగా రుద్దుకోవాలండి. ఇలా రుద్దుకున్నామంటే రోలుకున్న డస్ట్ అంతా పోయి రోల్ అంతా బాగా క్లీన్ అవుతుందండి. రుబ్బు రోల్ని కూడా ఇదే విధంగా సీజనింగ్ చేసుకోవచ్చండి. ఇలాంటి రోలు తీసుకునేటప్పుడు రాయి కొంచెం మంచిది చూసుకుని తీసుకోవాలండి. లేదంటే మనకు రాయిగా మనం దంచుకునేటప్పుడు పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. మసాలాలు దంచుకునేటప్పుడు దీని కింద మ్యాట్ కానీ క్లాత్ కానీ వేసుకుని దంచుకున్నామంటే సౌండ్ రాకుండా టైల్స్ పాడవకుండా ఉంటాయి. ఈ విధంగా బాగా రుద్దామంటే రోలుకున్న డస్ట్ అంతా పోయి రోలు శుభ్రంగా క్లీన్ అవుతుందండి. ఇప్పుడు ఈ రోల్ని మనం ఈ పిండి అంతా పోయేంత వరకు వాటర్ పోసుకుని 2-3 సార్లు అయినా సరే ఈ విధంగా క్లీన్ చేసి కడగాలండి. ఈ రోలు ఇప్పుడు వాటర్తో కడుగుతుంటే నలుపుగా ఉందండి. ఆరిందంటే మనకు తెల్లగా వచ్చేస్తుంది. తెల్లగా రాకుండా ఉండాలంటే ఏ విధంగా చేయాలో మీకు ఒక చిట్కా చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి. రోల్ని ఇలా వాటర్ వేసి కడిగేసరికి రోల్ అంతా శుభ్రంగా క్లీన్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పొడి క్లాత్ తీసుకుని క్లాత్తో శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలండి. అలాగే పత్రాన్ని కూడా నేను ఈ విధంగా తుడుచుకుంటున్నాను. ఇలా తుడుచుకున్న తర్వాత చేతిలోకి కొంచెం కొబ్బరి నూనె వేసుకొని రోలుకి పత్రానికి అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్నామంటే మనకు ఎన్ని రోజులున్నా రోలు నల్లగా ఉంటుంది. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒకరోజు పక్కన పెట్టేసి తర్వాత రోజు మనం వాడుకునే ముందు శుభ్రంగా కడిగి వాడుకోవడమేనండి. ఇంతేనండి, ఈ విధంగా సీజనింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.